జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల కేంద్రంలో బీజేపీ రాష్ట్ర నాయకులు చల్ల నారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, చింతకాని క్రాస్ రోడ్ దగ్గర గతంలో మంత్రి శ్రీధర్ బాబు తండ్రి మాజీ స్పీకర్ దివంగత శ్రీపాదరావు విగ్రహం పెట్టడం జరిగింది. మళ్లీ ఆ విగ్రహాన్ని శ్రీధర్ బాబు అధికారంలోకి రాగానే జాతీయ రహదారి 353C మీద ఎలాంటి అనుమతి లేకుండా తన అధికారాన్ని ఉపయోగించి అంతకుముందు పెట్టిన స్థలం నుండి తీసి హైవే రోడ్డుపై పెట్టారని, అంతేకాక గతంలో విగ్రహం పెట్టిన స్థలం పెద్ద గుంతగా తయారై ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురై యాక్సిడెంట్ జరిగి పలువురు ప్రాణాలు కోల్పోయిన మంత్రి శ్రీధర్ బాబు విగ్రహం మీద ఉన్న శ్రద్ధ ప్రజలపై లేదని ఎద్దేవా చేశారు. అంతేకాక మంత్రి సొంత మండలంలో రోడ్ల పరిస్థితి అధ్వానంగా మారిందని, కాంట్రాక్టర్లు నాణ్యత ప్రమాణాలు పాటించకపోవడం వల్ల వేసిన రోడ్డు 3 నెలలకే పగుళ్లు తేలి గుంతలమయమవుతున్నాయని మంత్రి IT hub చేస్తానని చెప్పడం సిగ్గుచేటని, వెంటనే ఇకనైనా మంత్రి శ్రీధర్ బాబు స్పందించి కాటారం మండలం అభివృద్ధిపై దృష్టి పెట్టాలని, లేని పక్షంలో బీజేపీ ఆధ్వర్యంలో ప్రజలకు అండగా ప్రజా పోరాటం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు ఆ రెండు పనులు ప్లస్ మీ తండ్రి గారైనటువంటి మరి శ్రీపాదరావు గారి విగ్రహం దగ్గర పడ్డ గుంతను, ఆ చింతకాని క్రాస్ దగ్గర పడ్డటువంటి గుంతలు పొక్కల్ని తక్షణమే మరి బీటీ రోడ్ వేయించి రిపేర్ చేయించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. కాటారం మండల కేంద్రంలో నీ చింతకాని క్రాస్ వద్ద శ్రీపాద విగ్రహాన్ని గతంలో నెలకొల్పి మరి ఇప్పుడున్న స్థానిక శాసనసభ్యులు వాళ్ళ తండ్రి గారైన శ్రీపాదరావు గారిది అక్కడ చింతకాని చౌరస్తాలో విగ్రహాన్ని నెలకొల్పి ఎలాంటి పర్మిషన్ లేకుండా మళ్ళీ ఇప్పుడు నేషనల్ హైవేలో తన అధికార బలాన్ని, అధికార దర్పణాన్ని అడ్డం పెట్టుకొని నేషనల్ హైవే మీద పెట్టడం జరిగింది. మరి నేషనల్ హైవే మీద పెడితే ఆ డివైడర్ ఎంతైతే ప్లేస్ ఉందో ఆ డివైడర్ కంటే ఇంకా వెడల్పుగా చేయడం ద్వారా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి, మనుషులు చనిపోతూ ఉన్నారు. గతంలో కూడా కొంచెం చనిపోయినారు. మరి ఈ ఎక్కడి నుంచి అయితే విగ్రహాన్ని తొలగించి మళ్ళీ సెంటర్లో నేషనల్ హైవే నడి రోడ్డు మీద స్థాపించారో ఆ విగ్రహం తీసిన దగ్గర పెద్ద గుంత ఏర్పడ్డది. గుంత ఏర్పడి యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి. మోటార్ సైకిల్ మీద వచ్చేవాళ్ళు, టూ వీలర్స్ మీద వచ్చే వాళ్ళు కింద పడతా ఉన్నారు, త్రీ వీలర్స్ వాళ్ళు కింద పడతా ఉన్నారు, ఇబ్బంది జరుగుతూ ఉన్నది. నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా భారతీయ జనతా పార్టీ తరఫున. నిన్న మరి మేము మా జిల్లా అధ్యక్షుడు సంజీవ్ రెడ్డి గారు, అదేవిధంగా సునీల్ రెడ్డి గారు, నేను, మా బీజేపీ శ్రేణులంతా పోయి కూడా అక్కడ చూడడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న శాసన సభ్యుడికి వాళ్ళ తండ్రి గారి విగ్రహం పైన మమకారం, ప్రేమ మరి ఇక్కడ ప్రజలపైన లేదు. మరి ఆ రోడ్డు కనీసం నీ అధికారం ఉంది, నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్కడ విగ్రహాన్ని తీసి ఎలాంటి పర్మిషన్ లేకుండా మరి అక్కడ నడి నేషనల్ హైవేలో నడి రోడ్డు పైన పెట్టడం జరిగింది. మరి కనీసం ఆ బొందలు కూడిపించి ఆ రోడ్డును మంచిగా చేయాల్సిన దృష్టి సారించకపోవడం నిజంగా నేను సిగ్గుసేటని భావిస్తా ఉన్నా. మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇప్పటికైనా కళ్ళు తెరిచి విగ్రహాలు పెట్టుకోండి మండలానికి కోటి, కానీ రోడ్లు బాగు చేయించండి. మరి అదే ధన్వాడ నుండి, ఈనాడు నీ సొంత గ్రామం ధన్వాడ, కాటారం నుండి సోమన్పల్లి వరకు ఉన్న రోడ్డును మరి సంవత్సరాలు గడుస్తున్న రోడ్డు వేయడం జరుగుతలేదు. అది గుంతలు గుంతలు ఉండి ప్రయాణికులకు ఇబ్బంది అయ్యి యాక్సిడెంట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి నేను ఈ శాసనసభ్యుడిని, స్థానిక శాసనసభ్యుడైనటువంటి మరి మంత్రి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మరి నీ సొంత ఊరు ధన్వాడ, నా సొంత ఊరు ధన్వాడ, మరి కాటారం నీ మండల కేంద్రం, కాటారం మండల కేంద్రం నుంచి సోమన్పల్లి వరకు ఉన్న రోడ్డు దుస్థితి ఎన్ని సంవత్సరాలు ప్రజలు నరకయాతన పడితే గానీ మీరు చేస్తారు. మరి ఏదో మీకుండే వైషమ్యాలు, ఆ కాంట్రాక్టర్కు నీకుండే భేదాభిప్రాయాలు వైషమ్యాలతో మీరు బిల్లులు ఇప్పించకుంటే వాళ్ళు పని చేస్తలేరు. మరి బిల్లులు ఇప్పించి ఇప్పటికైనా పని చేయించండి. అదే కాటారం నుండి గుమ్మల్లపల్లి, ఆదివారంపేట, గుమ్మల్లపల్లి మీదుగా ధర్మసాగర్ వరకు ఉన్న రోడ్డు కూడా సంవత్సరాలు గడుస్తున్నా మరి శిలాఫలకం వేసిండ్రు మంత్రి గారు. ఇప్పటికీ ఆ రోడ్డు అదే పరిస్థితి ఉంది. వర్షాకాలం చాలా ఇబ్బంది అవుతా ఉన్నది. మరి నీ సొంత మండల్, మరి ఇక్కడ సొంత మండలంలో చేయలేని మీరు మరి హైదరాబాద్ను సుందరీకరణ చేస్తా, IT hub చేస్తా అని చెప్పి మీరు చెప్పుకుంటా ఉన్నారు. కేవలం టీవీలకే పరిమితం అవుతా ఉన్నారు. ఫస్ట్ ఇంట గెలిచి రచ్చ గెలవండి. ఇక్కడ నీ సొంత మండలం కాటారంలో నువ్వు నీకు ఇక్కడ జన్మనిచ్చినటువంటి స్థలం, అదేవిధంగా నీకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి కాటారం మండలాన్ని మరి తక్షణమే మరి రెండు రోడ్లను అభివృద్ధి పరచాలని చెప్పి నేను భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా. మరి ఖచ్చితంగా ఇప్పటికైనా కళ్ళు తెరిచి మరి ఆ అభివృద్ధి చేయాలి. కాటారం వయా ఆదివారంపేట, గుమ్మల్లపల్లి, ధర్మసాగర్ రోడ్డు, అదేవిధంగా కాటారం, ధన్వాడ, గంగారం వయా కొయ్యూర్, సోమన్పల్లి వరకు ఉన్న రోడ్డు దుస్థితి మరి భయంకరంగా ఉంది. ఒక మంత్రిగా, ఒక ప్రభుత్వంలో ఒక హోదాలో ఉన్న మంత్రిగా ఇన్ని సంవత్సరాలు మరి ప్రజలు నరకయాతన అనుభవిస్తే ఇప్పటికి కూడా మీరు మరి చోద్యం చేస్తూ కక్ష సాధింపు చర్యగా మరి ఆ కాంట్రాక్టర్కు మీకు ఏం భేదాభిప్రాయం ఉందో, ఏం లోపాయికార ఒప్పందం మరి బెడ్స్ కొట్టిందో మాకు.